హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నా అండి. ఏంటి ఇవాల్టి కలెక్షన్ ఏంటి?
ఈరోజు మామూలుగా కాటను కోటాను కొంచెం ఒక ఐటెం మాత్రం ఈ ఆఫర్ ఉంది మేడం, పెడదాము.
ఆఫర్ ఐటమ్. ఓకే.
మనం స్టార్టింగ్ ఏంటంటే బ్లౌజ్ పీస్ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం. ఇప్పుడు ఏంటంటే ఇంకా సమ్మర్ కూడా అయిపోయింది, మళ్ళీ పెట్టుబడులకు వస్తాయి, అప్పుడు రేట్లు బ్లౌజ్ పీసెస్ పెరిగిపోతాయి.
ఇక శ్రావణ మాసాలు పెట్టుబడులకి.
అందుకని చెప్పేసి ఇగో మేడం బండిల్స్ వస్తుంది, 50 పీసులు వస్తాయి, 70 రూపాయలు మేడం దీని కాస్ట్ వచ్చి.
అవును. ఓకే. ఓకే, ఇది మనకు ప్యూర్ cotton వస్తుంది.
Pure ruby, pure cotton madam,
okay, so మనకు 1 మీటర్ వస్తుంది.
1 metre madam.
1 metre వస్తుంది.
ఇప్పుడు 80 తీసుకోవట్లేదు ఎవరు, అందుకని 1 మీటర్ మేడం.
అవునవును, 1 మీటర్ పర్టికులర్గా కావాలి.
అవును,
ఏం మేడం మీరు మర్చిపోయినట్లున్నారు, డ్రై ఫ్రూట్ షాపు ఆపోజిట్ అని అడ్రస్ చెప్పలేదు మీరు.
లేదు మేడం, ఎందుకంటే మన కస్టమర్కి చెప్పి చెప్పి వాళ్ళకు కూడా ఇంకా అదే చెప్తారులే అని చెప్పేసి సోదనుకుంటారేమో అని చెప్పేసి చెప్పలేదు.
ఓకే, అలవాటు అయిపోయింది. ఓకే, తెలుగు నేమ్ బోర్డు వైపు ఉంటుంది, మారుతి సుజుకి షోరూమ్ ఎదురు వస్తుంది.
మన పాపం అలవాటు అయిపోయారండి వాళ్ళు కూడా, ఇంతే కష్టపడుతున్నారని చెప్పేసి మన కష్టాన్ని అర్థం చేసుకున్నారు మన లేడీస్.
ఓకే ఓకే, అవును నిజంగా అండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
రామకృష్ణ.
మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి, వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే అండి. మనకి ఏంటంటే ఆ మారుతి కార్ షోరూమ్ ఆపోజిట్ అండి, తెలుగులో ఉంటుంది మేడం మన్యం బోర్డు. మీరు అంటుంటారు కదా డ్రై ఫ్రూట్స్ని మీరు హైలైట్ చేస్తున్నారని చెప్పేసి.
అవును
మేడం ఒకటి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అంటే అందరు చదువుకున్న వాళ్ళే రారు, కొంచెం పెద్దవాళ్ళు వస్తారు, వాళ్ళకి తెలియదు కదా మేడం.
అవును.
డ్రై ఫ్రూట్స్ చూసి చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు మేడం మన షాప్కి.
ఆహా, ఓకే, అందువల్ల మేడము అది కొండ గుర్తు చెప్పేశారండి మీకైతే మాత్రం.
అందుకోసం నేను అవునండి, అందుకని అంటే మన కాంప్లెక్స్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కడా లేదు, మెయిన్ ఎంట్రన్స్లో అది ఒక్కటి మాత్రమే ఉంది.
ఓకే, అవును.
అటువైపు మన షాప్ ఉందని చెప్పేసి చెప్తున్నాను.
ఓకే
షాప్ నెంబర్ వచ్చేసి 120 అండి, రామకృష్ణ శారీస్. షాప్కు అయితే విజిట్ చేసే మార్గం చూడండి, ఏంటంటే లోకల్ అయినా అన్లోకల్ అయినా కానీ.
ఓకే,
ఇది బ్లౌజ్ పీసులు మేడం, 75 రూపాయలు, 1 మీటరు.
బ్లౌజ్ పీసెస్ అండి, మరి బండిల్ వైజ్ తీసుకోవాలన్నమాట. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి number of blouse pieces, cotton, Kalamkari patterns అనేది మనం చేస్తూనే ఉన్నామండి.
అవును మేడం, కలంకారీ కూడా ఆర్డర్ పెట్టాను మేడం, వస్తాయి.
ఓకే, అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ పెట్టికోట్స్ అండి, శారీ పెట్టికోట్స్ మనం వీడియోస్ చేస్తూనే ఉన్నాం.
అవునండి అవునండి, అంటే బ్లౌజ్ పీసులు బండిల్ బండిల్స్ కాకపోయినా ఒక 10, 20 అయినా ఇస్తాను మేడం. అంటే మామూలుగా ఇంట్లో యూజ్ చేసుకునే వాళ్ళకి 20 ఎలా ఏం చేసుకుంటారు, 10, 50 అంటే ఏం చేసుకుంటారు అని చెప్పేసి కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని 10 అయినా ఇస్తాము.
ఓకే, సో శారీ పెట్టికోట్స్ అండి, ఇవి కూడా మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
ఇది వచ్చేసి జంబో సైజ్ వస్తుంది మేడం, విత్ నాడాతో సహా వస్తుంది.
అండ్ ఓకే,
155 రూపాయలు మేడం, పాప్లిన్ క్లాత్ వస్తుంది.
155 రూపాయలు. ఓకే,
ఒక్కొక్కళ్ళు ఏంటంటే రేట్ తక్కువ, వాళ్ళు తక్కువ పెట్టారు కదా, వీళ్ళు తక్కువ పెట్టారు కదా అంటారు. అంటే ఏ షాప్లో క్వాలిటీ ఆ షాప్లోనే ఉంటుంది. మీరు అందుకే లోకల్ కస్టమర్ అయితే షాప్ని విజిట్ చేయండి, క్వాలిటీ చూసుకోండి, చూసి తీసుకోవచ్చు.
మీరు పట్టుకొని చూసి తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇది సైజ్ అండి, నెక్స్ట్ సైజ్ అనమాట.
ఇది ఫ్రీ సైజ్ మేడం, అంటే మన సైజు కొంచెం ఫ్రీగా సైజ్ అయితే సరిపోతుంది.
ఓకే, ఫ్రీ సైజ్ సరిపోతుంది. ఇది ఎలా ఉంటుందండి కాస్ట్?
అదేంటంటే కొంచెం బొద్దుగా ఉన్నాడు. ఇది 115 మేడం, 115.
115 రూపాయలు.
ఇది కూడా విత్ నాడాతో సహా వస్తుంది.
ఓకే, నాడాతో పాటు వస్తుంది. సో మీకు ఏ కలర్ కావాలని రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీకు తీసుకోవడం జరుగుతుందండి. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. And next beautiful collection cotton saris అండి. మనం ఎప్పుడు రామకృష్ణ శారీస్ నుంచి వీడియో చేసినా కూడా ఆ సిల్క్ పక్కన పెట్టేశారు, ఓన్లీ కాటన్లోకే వచ్చేసారు కదా.
కాటన్లోకి వచ్చేసాం మేడం. ఇది వచ్చేసి 355 రూపాయలు మేడం, 355 రూపాయలు.
ఓకే, అండ్ ఇది మనకు విత్ బ్లౌజ్తో 355 రూపాయలు. ఓకే, ప్యూర్ కాటన్ వస్తుందండి.
అవును మేడం.
సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము కలర్స్ అన్నిటినీ కూడా. మీకు నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి blouse piece madam.
Okay, nice అండి. సో వీటిలో కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది మనకు బ్లాక్ ప్రింట్స్ వస్తుందండి, విత్ కలంకారీ ప్యాటర్న్లో బార్డర్ వస్తుంది. ఇది మనకు మంచి కలర్ అండి, green and blue colour combination, ever green colour combination అనమాట. చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసరికి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు అనేది వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది madam.
Okay, nice. Single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా డిఫరెన్స్గా.
దేనికదే డిఫరెంట్ మేడం.
Okay
ప్రతిదానికి బ్లౌజ్ అయితే ఉన్నది.
okay, next beautiful colour combination pink. ఇది క్రాస్ డిజైన్ వస్తుందండి ఈ శారీకి వచ్చేసరికి. ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ వస్తుంది. నైస్. అండ్ మరొక beautiful colour combination. So colours కూడా మీరు చూసినట్టయితే రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. అండ్ మరొక colour nice, blue colour Kalamkari ప్యాటర్న్తో sky blue colour and pink colour combination, dark navy blue and pink colour combination. ఇది peacock green and violet colour combination వస్తుంది. పింక్ కలర్ అండి, డార్క్ పింక్ వస్తుంది. అండ్ మరొక beautiful colour mustard yellow colour combination, dark onion pink వస్తుందండి. Super. Peacock green with bandhani design వస్తుంది. గ్రీన్ కలర్ విత్ ప్యారెట్ డిజైన్తో చాలా బాగుందండి. సో డిజైన్స్ కూడా మీరు చూసినట్టయితే కొత్త కొత్త డిజైన్స్ అనేది చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, nice. And next beautiful colour. Okay, వీడియోస్ని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనకు టెంపుల్ బార్డర్ టైప్లో వచ్చిందండి. ఇది స్మాల్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్ అండి, లైట్ ప్యాటర్న్లోనే ఇది violet purple colour combination, grey and ఫిరోజీ blue colour combination. మరొక ఆనియన్ కలర్ అండి, ఆనియన్ షేడ్లో మరొక డిఫరెంట్ డిజైన్.
Nice. And next beautiful colour వచ్చేసరికి dark violet and pink colour combination వస్తుంది. Pink and violet colour combination. మరొక బ్యూటిఫుల్ కలర్. నైస్. ఈరోజు blue and brick colour combination వస్తుంది. నైస్. మరొక కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి బాతిక్ డిజైన్ వస్తుంది. నైస్. మరొక beautiful colour, super. Next cross design వస్తుంది, గ్రీన్ కలర్తో బాతిక్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ కోటా శారీస్ అన్నమాట.
అవునండి,
ఓకే, సో కలర్ అంటే వితౌట్ బార్డర్ని లైక్ చేసే వాళ్ళకి చక్కని ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసరికి flower and leafy pattern design, ఇదే డిజైన్ వస్తుంది మేడం.
all over sari మొత్తం ఇలానే వస్తుంది మేడం, ఇదే డిజైన్ వస్తుంది.
విత్ బ్లౌజే కదా?
Without blouse madam, without blouse.
without blouse వస్తుంది. Okay, అంటే 5.5 మీటర్ శారీ ఉంటుంది.
అవును మేడం.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
వీటి కాస్ట్ మీకు తెలిసిందేగా మేడం, మన షాప్లో మన రామకృష్ణ శారీస్లో 395
ఓకే, 395 రూపాయలు, అందులోనూ కోటా శారీస్.
కోటా శారీస్.
సూపర్ అండి, సూపర్ ఉన్నాయి కదా శారీస్ వచ్చేసరికి.
ఇవంటే ఆల్రెడీ అయిపోయినాయి మేడం.
ఓకే,
ఒక్క నిమిషం అండి.
సో కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మంచి పేస్టల్ షేడ్స్ వచ్చాయి, రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful.
4 colour chart madam, దేనికి వచ్చిన 4 colour chart,
okay, ప్రతి డిజైన్లో కూడా 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది. Okay, and next beautiful design, super. Next ఇది మనకు వచ్చేసరికి dark grey and orange colour combination. మరొక కలర్ అండి గ్రీన్ కలర్లో. Nice. Light purple and green colour, sea green colour combination.
4 colours chart,
ప్రతి డిజైన్లో కూడా మీకు 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది ఆనియన్ పింక్లో డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది. మరొక కలర్ అండి, నైస్. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్. ఇది సపోటా కలర్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రిక్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి next navy blue colour combination, pink. Okay,
mustard yellow.
mustard yellow border. So మనము బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ని కనుక ప్యారప్ చేసుకున్నట్లయితే సూపర్ ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి. ఎలా అన్నారు కాస్ట్ ఎలా మేడం?
395 మేడం, 95 రూపాయలు కోటా శారీస్.
395 రూపాయలు మాత్రమే. ఓకే, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. And next beautiful collection cotton శారీస్లోనే మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. డిజైన్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ అండి. ఈ విధంగా పెద్ద టెంపుల్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా డైమండ్స్ టైప్లో.
ఇదిగో మేడం పళ్ళు
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. ఓకే, ఆహా,
రిచ్గా వస్తుంది మేడం. పళ్ళు వచ్చేసి కాటన్ కూడా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే, సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, డిఫరెంట్గా ఉంటుంది. అంటే బార్డర్ ఉంది కదా, ఆ కలర్ ఇస్తుంది బ్లౌజ్.
ఓకే, అదే కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 385 రూపాయలే మేడం, 85.
385 రూపాయలు. ఓకే, సో కాటన్ అయితే మీకు మంచి ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే షాప్ని విజిట్ చేస్తే ఈ కలెక్షన్తో పాటు మీరు మరికొన్ని కలెక్షన్స్ అనేది చూడొచ్చు. క్వాలిటీని కూడా మీరు చక్కగా చెక్ చేసుకోవచ్చు, ఫీల్ చేసుకొని హ్యాపీగా తీసుకోవచ్చండి. మరొక బ్యూటిఫుల్ కలర్, కలర్స్ డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, లైట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇది లైట్ ప్యాటర్న్ వస్తుంది. And next beautiful, ఓకే, అండ్ మరొక beautiful colour yellow and grey colour combination.
design కూడా మారిపోతుంది మేడం.
Next colour అండి. Okay, pink and grey colour combination వస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ సంపంగి గ్రీన్కి మనకు యాష్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
అవునండి, థిక్ కలర్, యాష్ కలర్ కూడా థిక్ కలర్.
కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మంచి ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అయితే వచ్చాయి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ కాటన్ శారీస్లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి, కానీ చాలా స్మూత్గా ఉంది మేడం,
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు. ఓకే ఓకే, ఫ్యాబ్రిక్ మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది.
ఫైన్ క్వాలిటీ.
సో సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. ఓకే, ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
505 రూపాయలు మేడం,
505 రూపాయలు. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
కానీ హెవీ క్వాలిటీ వస్తుంది మేడం.
ఓకే, సో మనకు చక్కగా ఇయర్ మొత్తం కూడా హ్యాపీగా ఫుల్ వాషబుల్గా యూజ్ చేసుకునేటువంటి హెవీ క్వాలిటీ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి మనకు, లైక్ డోరియా టైప్లో లైన్స్ కూడా వచ్చాయండి.
డిజైన్ కొత్త డిజైన్ మేడం, ఇది డిఫరెంట్గా ఉంటుంది.
ఇది green colour combination. And next colour పెసరా green అండి, చాలా బాగుంది. మెహందీ గ్రీన్, పెసరా గ్రీన్, పింక్ కలర్ కాంబినేషన్. ఇది డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. Violet colour combination. ఇది సపోటా కలర్ అండి, light skin and sapota colour combination.
ఇది ఒక పింక్ వచ్చింది కానీ design different madam, మారిపోతుంది
Design okay, pink combination అయినప్పటికీ కూడా డిజైన్ అనేది డిఫరెంట్గా వస్తుంది.
డిజైన్ మారిపోతుంది.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మనకు 505 రూపాయలు మాత్రమే ఉంటుందండి.
5 రూపాయలండి.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. అండ్ ఇవి వచ్చేసరికి మంచి ఆఫర్లో కూడా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. ఏంటి మేడం, ఏం కాటన్ ఇది?
ఇది చందేరి కాటన్ మేడం.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే, మనకు వీవింగ్లో ఉన్నటువంటి బోర్డర్ అనేది నేత నేసిన చీర అన్నమాట.
అంటే మొత్తం తీస్తే ఇదిగోండి
ఓకే, సో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీరు చూస్తున్నారు కదా, నేతన్నలు నేసినటువంటి చీరలు అనమాట. సో మనకు బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది.
ఇదంతా శారీ వస్తుంది మేడం.
సో శారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది అనమాట. సో ఏం మేడం ఆఫర్ అన్నారు, ఏం ఆఫర్ ఇస్తున్నారు?
ఇది వచ్చేసి 1005 రూపాయలకి 2 శారీస్ మేడం.
ఓకే, 1005 రూపీస్కి రెండు చీరలు ఇస్తున్నారు.
అవునండి,
సూపర్ అండి. సో ఇవన్నీ కూడా మనకు with blouse madam?
Without blouse madam.
Without blouse వస్తుంది.
విత్ బ్లౌజ్కి ఈ ఐటమ్ ఇది మామూలుగా హోల్సేల్ రేట్ మేడం నేను చెప్పింది.
ఓకే
అంటే అన్నీ తీస్తే పోల్డింగ్ రాదు మేడం
ఓకే. మీరు ఫోల్డింగ్ చూస్తున్నారు కదా, ఇలా మనకు చక్కగా నేతన్నలు ఏమంటారంటే దానికి మగ్గాలకి తీసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ అనేది వచ్చిందండి.
అది,
సో అందువల్ల ఫోల్డింగ్ తీస్తే మీకు అది రాదు కాబట్టి మీకు ఎగ్జాంపుల్కి ఒక శారీ అయితే చూపించారు. ఎనీ టూ పర్చేస్ చేసినట్లయితే 1005 రూపీస్ మాత్రమే ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ మాత్రం మీకు పక్కాగా 5.5 మీటర్ ఉంటుంది కాబట్టి చాలా అఫీషియల్గా ఉంటుంది.
కానీ చాలా డిగ్నిటీగా ఉంటుంది, కొత్తగా క్లాస్గా ఉంటుందండి.
సో మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కాటన్ ఏంటి అనేది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. సో వీటిలో మీకు ఏదైనా వీడియో కాల్ రిక్వైర్ ఉన్నట్లయితే హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎనీ టూ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు సేమ్ కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, మనకు బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. మీరు అనుకోవచ్చు ఈ ఫోల్డింగ్ మీద చూపిస్తున్నారండి ఎలా తెలుస్తుంది అని. శారీ మోడల్ వచ్చేసరికి ఆల్రెడీ మనం ఓపెన్ చేసి చూపించాం. మనకు పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. జస్ట్ మీరు కలర్ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే సరిపోతుంది. లేదు అండి వీడియో కాల్ ద్వారా చూస్తామన్నా కూడా హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఏం లేదు మేడం, ఇవన్నీ మనం ఓపెన్ చేస్తే పూర్తిగా పాడైపోతాయి, అందుకని చెప్పేసి పోలింగ్ కష్టం అవుతుంది.
ఫోల్డింగ్ కష్టం అనమాట, అందువల్ల చూపిస్తున్నారు. బట్ మీకు బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు వీవింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఎనీ టూ సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ మనకు 1005 రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ కలెక్షన్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. భలే ఉన్నాయి కదా ఇలా పెడితే మాత్రం. సో మంచి కలెక్షన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ మధ్యకాలంలో మేడం ఇంకోటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ మీరు చెప్పారు వీడియోలో అని చెప్పేసి చెప్తున్నారు.
అండ్ ఆర్డర్
మనమైతే ఎప్పుడూ చెప్పలేదండి ఫ్రీ షిప్పింగ్ అని.
ఫ్రీ షిప్పింగ్ ఏ లేదు,
షిప్పింగ్ మాత్రం మీకే ఉండండి,
ఏం లేదండి. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలంటే ఇది ఎంత చెప్పారు, 1005 రూపాయలు కదా.
5 రూపాయలు
దీనికి వచ్చేసరికి 1100 రూపాయలు చెప్పారండి, మీకు ఫ్రీ ఇచ్చేస్తారనమాట.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అలా ఎందుకండి?
అంతే అండి కాస్ట్ అనేది. సో మీరు అదొకటి అర్థం చేసుకోండి. క్వాలిటీ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూడండి, సెలెక్ట్ చేసుకోండి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.